Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మన స్పెషల్ recipe పుల్లపుల్లని గోంగూర స్పైసీ అండ్ జ్యూసీ చికెన్తో easy and delicious gongura chicken pulao ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా 1 కిలో చికెన్ తీసుకుని ఉప్పు పసుపు వేసుకుని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని ఉంచుకోండి. గోంగూరను కూడా శుభ్రంగా ఒలుచుకొని 4-5 సార్లు ఉప్పు నీళ్ళల్లో కడుక్కొని ఒక పక్కన ఉంచుకోండి. కుక్కర్లో 50 గ్రాముల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక అందులో 2-3 స్టార్ పూలు, కొద్దిగా లవంగాలు, కొద్దిగా ఇలాచీలు, మిరియాలు, పెద్ద ఇలాచీ, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా, బిర్యానీ పువ్వు వేసుకోండి. వేసుకున్న బిర్యానీ మసాలాలన్నీ కొద్దిగా వేగే వరకు బాగా వేయించుకోండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటీని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. టమాటీ ముక్కలు కూడా కొద్దిగా వేగాక పావు స్పూన్ పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, సగం టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. కొద్దిగా మసాలాలు వేగాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కిలో చికెన్ ముక్కలను వేసుకోండి. చికెన్ ముక్కలకు వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చికెన్ ముక్కలను బాగా ఉడకనివ్వండి. చికెన్ ముక్కలు ఉడికేలోపు మరొక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నూనెను వేసుకోండి. ఒక గరిటెడు నూనెను వేసుకొని నూనె బాగా వేడయ్యాక అందులో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకోండి.
వెల్లుల్లిపాయ రెబ్బలు దోరగా వేగాక 2-3 ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాక ఎండుమిరపకాయలను తీసి పక్కన ఉంచుకొని మనము శుభ్రంగా 4-5 సార్లు పాటు కడిగి ఉంచుకున్న గోంగూర ఆకులను వేసుకోండి. గోంగూర ఆకులను బాగా కలుపుతూ వేయించుకోండి. 4-5 చింతపండు పిక్కలను కడిగి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పును కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. 4-5 పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా బాగా వేగేలాగా వేయించుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకోండి. కారం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. గోంగూరలో నుండి నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను కూడా వేసుకోండి. కొత్తిమీర ఆకులు కూడా కొద్దిసేపు బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని చికెన్ కూరలో వేసుకోండి. మనం వేసుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. 15 నుంచి 30 నిమిషాల వరకు చికెన్ ముక్కలకు గోంగూర మసాలా బాగా పట్టేలాగా కలుపుతూ వేయించుకోండి. 30 నిమిషాల తర్వాత చికెన్లో నుండి ఈ విధంగా నూనె పైకి తేలేక కొద్దిగా నీళ్లను వేసుకోండి. నీళ్ళలో చికెన్ ముక్కలు బాగా మునిగేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 నుండి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. విజిల్లు వచ్చాక ప్రెషర్ పోయాక మూత తీసుకుని చికెన్ ముక్కలు పూర్తిగా ఉడికాయో లేదో ఒకసారి బాగా కలుపుకొని చూసుకోండి. చివరిగా కొద్దిగా కరివేపాకు ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళను వేసుకొని కొద్దిగా ఇలాచీలు, చెక్క, కొద్దిగా లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, కొద్దిగా శుభ్రంగా కడిగిన కొత్తిమీర ఆకులు, కొద్దిగా పుదీనా ఆకులు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా నూనెను వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగాక ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోండి.
బాస్మతి బియ్యం పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక బిర్యానీ పాట్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న గోంగూర చికెన్ కూరని వేసుకోండి. ఇప్పుడు రెండో లేయర్ కింద మనము తయారు చేసి పెట్టుకున్న బాస్మతి అన్నాన్ని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను, వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే కొద్దిగా కలర్ కోసం ఒక టేబుల్ స్పూన్ నూనెను వేడి చేసుకుని అందులో ఒక టీ స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వేసుకుని కలుపుకోండి. ఆ నూనెని బాస్మతి రైస్ మీద వేసుకోండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, కావాలంటే స్కిప్ చేయండి. కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోండి. ఇప్పుడు 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని దమ్ చేసుకోండి. అంతే అండి, 15 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే గుమగుమలాడే స్పైసీ అండ్ జ్యూసీ gongura chicken pulao తయారైపోతుంది. బయట చల్లచల్లగా వర్షం పడుతున్నప్పుడు ఈ కూల్ వెదర్లో ఇంట్లో వేడి వేడిగా ఈ చికెన్ గోంగూర పులావ్ recipe ని ట్రై చేయండి. ఈ వీకెండ్ ఈ recipe ని ట్రై చేసి మీకు ఇష్టమైన వాళ్ళకు తినిపియండి. ట్రస్ట్ మీ అండి, ఈ recipe చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ recipe కనుక నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ recipe ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ గోంగూర చికెన్ పులావ్ అంటే చాలా ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ సండే మీ ఇంట్లో ఏమేం స్పెషల్స్ వండుకున్నారో కామెంట్ చేయండి. చికెన్ అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈ recipe తప్పకుండా నచ్చుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయడం మర్చిపోవద్దు. అలాగే chickenlovers అందరూ ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు నెక్స్ట్ మన ఛానల్లో ఏ recipe చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ recipe ని చేద్దాం.